Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు MVSR bulls మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. రీసెంట్గా వెంకట సుబ్బారెడ్డి గారు కొనుగోలు చేసిన గిత్తలండి, 9 లక్షల రూపాయల గిత్తలు.
హాయ్ బ్రో. అరే మందిపు
చూసారు కదండి, ఇంకో గిత్తను చూద్దాం.
ఇంకా మిగతా వాళ్ళు టిఫిన్ చేయని వాళ్ళంతా
MVSR bulls మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి.